అందరికీ నమస్కారాలు. ముందుగా గురువర్యులు మరియు మా మిత్రులు శ్రీ Mspasha గారికి డాక్టరేట్ పొందిన సందర్భం లోపల శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుసు, చిన్న అచీవ్మెంట్కే, చిన్నగా ఏదైనా వచ్చేందుకే ఎంతో గొప్పగా ప్రచారం చేసుకునేటువంటి ఈ పరిస్థితుల లోపల ఢిల్లీ స్థాయి లోపల, జాతీయ స్థాయి లోపల డాక్టరేట్ పొందినటువంటి మన మిత్రులు గౌరవనీయులు Mspasha గారికి మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. క్లాస్ కొట్టండి. పేదరికం నుంచి పుట్టి కష్టపడి, మీకు ఇప్పుడు కరాటే నేర్పడానికి మాస్టర్ ఉన్నారు, కానీ సార్ నేర్చుకునే సమయం లోపల వరంగల్ వరకు వెళ్ళి, అంటే మొన్న ఎప్పుడు జరిగింది ఒక మిత్రుడు మాట్లాడుతూ, ఇసుక లారీలో కూడా ప్రయాణం చేసి అక్కడ వరంగల్ వరకు వెళ్ళి అక్కడ వరంగల్లో ఉన్నటువంటి మాస్టర్ల దగ్గర గురువుగా విద్య నేర్చుకుని అక్కడి నుంచి వచ్చి, మీకు తెలుసు సాధారణంగా చేర్యాల ప్రాంతం అనేటువంటి చాలా వెనుకబడ్డ ప్రాంతం. ఆ ప్రాంతం లోపల పిల్లలందరూ కూడా కరాటే నేర్పాలనే ఉద్దేశంతో 30 సంవత్సరాలు కష్టపడి ఒక అంచె ఎత్తు మరి సిద్దిపేట రావడం జరిగింది. వాస్తవానికి సిద్దిపేట రావడానికి కూడా మాకు ఇష్టం లేదు. నేను గ్రామీణ ప్రాంతంలో పుట్టాను. గ్రామీణ ప్రాంతం పిల్లలకి ఎక్కువ నేర్పాలనేటువంటి వారికి ఆసక్తి ఉంది. కానీ అట్లా కాదండి, మీరు తప్పనిసరి సిటీ రావాలి. ఎంతోమంది సిటీ లోపల పిల్లలు కూడా ఈరోజు ఏంటంటే చదువు అంటే కేవలం క్లాస్ రూమ్ లోపల మాత్రమే చదువుకుంటున్నారు. వాళ్ళకి ఏ క్రీడల లోపల కూడా ప్రావీణ్యత లేదు. కాబట్టి వాళ్ళకు నేర్పడానికి మీ యొక్క టాలెంట్ అనేటువంటి ఉపయోగించాలని చెప్పి చాలా మంది మిత్రులు పోవడం జరిగింది. అందులో భాగంగానే సార్ ఇక్కడ సిద్దిపేట రావడం జరిగింది. అందుకు సిద్దిపేట వారికి అదృష్టం ఇది, మీ అందరికీ కూడా ఒక అదృష్టం ఉంది. ఎందుకంటే Mspasha సార్ లాంటి గ్రాండ్ మాస్టర్ దగ్గర మీరు నేర్చుకునేటువంటి ఒక అదృష్టం మీకు వచ్చింది. కాబట్టి మరొకసారి చెప్పేది ఏంటంటే, చాలా మంది ఆరోగ్య మహాభాగ్యం చెప్పారు. కాబట్టి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్పండి. ఒకరు ఇంకోటి ఏంటంటే సార్ చెప్పేటువంటి కాకుండా, వారికి శిష్యులు చెప్పేటువంటి కాకుండా మీరు ఇంట్లో కూడా తప్పనిసరిగా ప్రాక్టీస్ చేయాలి. Practice makes perfect. మీరు ప్రాక్టీస్ చేసి మీ గురువులకు, అదేవిధంగా గ్రాండ్ మాస్టర్ గారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి స్ప్రింగ్ కిడ్స్ పాఠశాల యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వాళ్ళు. ఇట్లా వీటిని ఆదర్శం తీసుకొని మిగతా పాఠశాలలో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
వేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని స్కూల్కి పోండి. అప్పుడప్పుడు మీరు అది కుక్కడం అలవాటు చేసుకోవాలి. ఈ వేస్ట్ వేస్ట్ ఫుడ్ తీసుకోవద్దు. కట్లెస్లు, గప్చుప్పులు, ఎగ్గు పప్పులు, ఏమో పప్పులు గిప్పులు, అదేందో పిజ్జా గిజ్జా, ఇలాంటి వేస్ట్ వేస్ట్ ఫుడ్ తినకండి, ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ దగ్గర డబ్బులు ఉంటే ఈ ఖర్జూరా గిజ్జూరా తెప్పించుకొని ఇవి మంచిగా మంచి బలం ఇస్తాయి. పౌష్టికాహారం అది. ఖర్జూరా వల్ల మీకు రక్తము వస్తుంది, బొక్కలు.
వీడియో వచ్చిందా? అట్లే వీడియో
సార్ని ఓపెన్ చేయమనండి, వీడియో తీయండి.
సార్ ఓపెన్ చేస్తారు.
సార్ని ఓపెన్ చేయమనండి, వీడియో
అట్లనే సార్ దగ్గరికి వెళ్ళి.
ఈ ఫొటోస్ అనేటువంటి సార్కు జాతీయ స్థాయిలో అవార్డు వచ్చినప్పుడు తీయబడిన ఫొటోస్. సార్ వాళ్ళ శిష్యులంతా కలిసి సార్ ప్రేమతోని ఈ విధంగా ఫోటో ఫ్రేమ్ చేసి కనిపించి ఇవ్వడం జరిగింది. అది గురు శిష్యుల యొక్క ప్రేమకు గుర్తుగా నేను భావిస్తున్నాను. Congratulation sir.
Okay.
మన గురువర్యులు డాక్టర్ ఎంఎస్ పాషా సార్ గారిని ఒక రెండు విషయాలు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
స్ప్రింగ్ డాల్స్ స్కూల్ యందు డిస్టిక్ లెవెల్ belttest టోర్నీ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీనివాసరావు గారు, అర్జున్ పట్ల హెచ్ఎం గారు, అలాగే మా యొక్క Japan karate Shoto federation state body general secretary గారైన ఎల్లాగౌడ్ సెన్సాయి, మరి టెక్నికల్ డైరెక్టర్ విజయగిరి ప్రభాకర్ గారు, సిద్దిపేట జిల్లా యొక్క అధ్యక్షులు Soppari Elladas, general secretary then CH Mallesham, treasurer dynamic sensei అయిన మరి నవీన్ అదేవిధంగా daring and dashing lady instructors అయిన అమ్మాయిలు ముగ్గురు, కావ్య, శిరీష, నవనీత, కాబోయే బ్లాక్ బెల్ట్స్ అమ్మాయిలు ఇద్దరు కొమరవెల్లి పాఠశాల నుంచి వచ్చారు. అదేవిధంగా మరి ఇక్కడ విచ్చేసిన అందరు బ్లాక్ బెల్ట్స్ మాస్టర్లకి, నరేందర్కి, కుంఫు మాస్టర్ నరేందర్ గారికి, మరి గౌరవనీయులు పేరెంట్స్ అందరికీ పేరు పేరున నమస్సు మాంజలు తెలియజేస్తున్నాను. చిన్నారులకు శుభాశిష్యులు. మరి ఉదయం నుండి చిన్నారులు అప్పుడు చాలా ఎండ ఉండే, ఎండ కూడా సూర్య భగవానుడు కూడా ఒక పరీక్ష పెట్టాడు ఇవాళ పిల్లలకి, ఈ ఎండకు తట్టుకుంటారా తట్టుకోరా అని చెప్పేసి. ఎండ బాగా ఉండే, ఎండలో కూడా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు టెస్ట్ ఇచ్చారు. మరి అప్పటి నుండి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు, మాకు బెల్ట్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు కట్టుకోవాలని చూస్తున్నారు. కాసేపట్లో మీకు కూడా బెల్ట్ ఇవ్వడం జరుగుతుంది. భగవంతుడు వారి యొక్క కాళ్ళు చేతులలో రెక్కలలో మంచి బలం ఇచ్చి మంచి బుద్ధి తెలివి జ్ఞానము ప్రసాదించాలని మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరి నాకు ఈ ఘన సత్కారం చేసిన నా ప్రియతమ విద్యార్థులకు నేను ఎంతో సంతోషంగా హర్షదాయకంగా వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు belttest కి వచ్చాను, కానీ ఈ సందర్భంగా వీళ్ళందరూ కూడా నన్ను సన్మానం చేయడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ అసోసియేషన్ అనేది కేవలం నా ఒక్కని వల్ల రాలేదు. ఈరోజు అక్కడ ఒక షెల్టర్ ఆగిందంటే ఆ షెల్టర్కి ఫిల్లర్స్ ఉంటేనే ఆ షెల్టర్ ఆగింది. మరి ఈరోజు నేను ఈ స్థాయికి గ్రాండ్ మాస్టర్ నుండి ఒక చిన్న ఒక కుగ్రామంలో, చేర్యాల గ్రామంలో పుట్టి అక్కడ నుండి నేను అంచెలంచెలుగా ప్రాక్టీస్ చేసుకుంటూ, నేను కూడా ఒకప్పుడు మీలాగానే yellow belt, orange belt, green belt టెస్ట్లు ఇచ్చుకుంటూ బ్లాక్ బెల్ట్కి ఎదిగి అక్కడ నుండి ఒక మండలానికి ఒక ఇన్స్ట్రక్టర్గా, అక్కడ నుండి జోనల్ ఇన్స్ట్రక్టర్గా, జోనల్ చీఫ్గా, డిస్టిక్ ప్రెసిడెంట్గా, అక్కడ నుండి అంచెలంచెలుగా రాష్ట్ర అధ్యక్షునిగా ఎదిగి చీఫ్ ఇన్స్ట్రక్టర్గా ఎదిగి ఈరోజు డాక్టర్ మొహమ్మద్ సాజిద్ పాషాగా నాకు ఈ పేరు రావడానికి కారణం నా ఒక్కని కృషి కాదు, ఇందులో నా స్టూడెంట్ల కూడా కృషి దాగి ఉందని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. విద్యార్థులు ఉంటేనే టీచర్, టీచర్ ఉంటేనే స్కూల్. అదేవిధంగా నా పిల్లలు ఉంటేనే నేను, నేను ఉంటేనే నా అసోసియేషన్. నేను ఒక్కనే అసోసియేషన్లో ఏం చేయలేను, నా పిల్లలు ఉంటేనే నాకు అసోసియేషన్కి బలం. సో వీళ్ళందరూ కలిసి నన్ను పుష్ చేసినందుకు నేను జపాన్ నుండి, జపాన్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ నుండి అఫీషియల్ యొక్క డిగ్రీ పట్టుకొచ్చుకొని ఈరోజు ఇక్కడ నేను తెలంగాణ చీఫ్గా క్లాసెస్ నిర్వహిస్తున్నా. మనకు వచ్చే ప్రతి సర్టిఫికెట్ అఫీషియల్ సర్టిఫికెట్. ఇది గవర్నమెంట్లో మనకు ఎక్కడ పోయినా స్పోర్ట్స్ కోటాలో 4% రిజర్వేషన్ ఉంది. ప్లస్ మా జిల్లాలో కూడా ఇప్పటికీ 564 స్కూల్స్లలో మనకు 70-80 స్కూల్స్ మా పిల్లలు నడుపుతున్నారు. ఎంతో క్రమశిక్షణతో కూడుకున్న ఇన్స్ట్రక్టర్లు. ఇక్కడ మా ఇన్స్ట్రక్టర్స్కి ఎలాంటి చెడు అలవాట్లు లేవు. కరాటే అంటేనే చెడు అలవాట్లు ఉండవు. ఆ విధంగా నా పిల్లల్ని తయారు చేసిన ఫస్ట్ నుండి కూడా ఎవరు తాగుతారో వాళ్ళని క్లాసులకి వెళ్ళి పంపించేవాడిని. ఎలాంటి చెడు అలవాట్లు ఉన్నా కూడా క్లాసులకి వెళ్ళి రిమూవ్ చేసిన. నా దగ్గర ఉన్న ఒరిజినల్ డైమండ్స్ ఆల్తు ఫాల్తు కాదు. అందరు మంచి క్రమశిక్షణతో, మంచి పద్ధతితో, మంచి చదువు సంస్కారంతో కూడుకున్న విద్యార్థులు. వీళ్ళ యొక్క విద్యార్థులు నా యొక్క క్యారెక్టరు వాళ్ళకు నూరిపోసిన వాళ్ళు కూడా మీకు నూరిపోస్తారు. మీరు కూడా ఫ్యూచర్లో ఒక మంచి కరాటే మాస్టర్గా, ఒక మంచి ఎంప్లాయీగా, మంచి అఫీషియల్గా మీరు ఎదిగి మీ తల్లిదండ్రులకి, విద్య ఇచ్చిన గురువుకి, విద్యను అందించిన గ్రాండ్ మాస్టర్కి అందరికీ మంచి పేరు తేవాలని మిమ్మల్ని కోరుకుంటూ మరి ఈరోజు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నా. మరి ఎన్ని పనులున్నా కూడా ఈరోజు మన సీనన్న గారి ఇక్కడికి రావడం కూడా చాలా హర్షదాయకమైంది. పెద్దలు వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ నేను సిద్దిపేటలో సమ్మర్ కోచింగ్ క్యాంప్ పెట్టాను. మా ఎస్టీయు సంఘంలో నేను ఒక మెంబర్ని. సార్ మీరు కరాటే మాస్టర్ కదా, మాకు ఎస్టీయు సంఘానికి ఏమిస్తారు అంటే, సార్ నా దగ్గర ఒక కరాటే విద్య ఉంది సార్, విద్య మాత్రం పంచి ఇవ్వగలుగుతా, ధన రూపంలో ఇంకా ఏది కూడా ఇవ్వని నిశ్చయస్థితిలో ఉన్నా సార్, నేను మీకు ఏ సాయం చేయలేను, నా దగ్గర ఒక విద్య ఉంది, ఆ విద్యను మీరు వాడుకోవచ్చు అని చెప్పంటే వాళ్ళు ఫ్రీ కోచింగ్ క్యాంప్ పెట్టండి సార్ మా ఎస్టీయు సంఘం తరఫున, ఎన్జిఓస్ భవన్ తరఫున అంటే, నేను 1 మంత్ కాదు 3 మంత్స్ చేర్యాల నుండి వారానికి 3 సార్లు బైక్ పైన వచ్చేటోడిని. నేను ఎప్పుడైనా ఊరికి వెళ్తే ప్రభాకర్ కూడా పంపించేవాడిని. ఒక్క క్లాస్ మిస్ కాకుండా వారానికి 3 క్లాసులు, ఆ విధంగా 3 నెలలు వరుసగా 2018లో 2018లో వరుసగా సమ్మర్ కోచింగ్ 3 మంత్స్ నడిపాను. ఒక్క 1 NP కూడా ఆశించలేదు. తర్వాత సక్సెస్ అయింది. సిపి గారు వచ్చారు, గ్రాండ్గా ప్రోగ్రామ్ చేశాము. తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా అదే ఆనవాయితీగా మళ్ళీ కూడా పెట్టాను.
అప్పుడు శ్రీనివాస్ సార్ గారు ఉండి, సార్ ఈ 3 నెలలు 4 నెలలు కాదు సార్, మీరు ఇక్కడనే క్లాస్ ఇవ్వండి, ఇదే స్థలంలో ఇవ్వండి, ఈ స్థలం మాట్లాడి పెడతాం, మీరు ఇక్కడ ఇవ్వండి సార్, మీకు రాని పోను ఖర్చు ఎంత అవుతుందో మేము భరిస్తాం సార్ అని చెప్పేసి మంత్కు 300 రూపాయలు ఫీజు పెట్టి వాళ్ళు డిసైడ్ చేశారు. 15 మంది ఉండే నెలకు 300 ఇచ్చేది ఒక్కొక్కరు. ఆ విధంగా సీనన్న గారు ముందు నిలబడి ఆయనే తన బరువు బాధ్యతలను భుజం మీద పెట్టుకొని అందరు టీచర్లకు చెప్పి, మనము 18లో ఫ్రీ కోచింగ్ తీసుకున్నాం సార్, 19లో కూడా ఫ్రీ కోచింగ్ తీసుకున్నాం సార్. ఊకే ఫ్రీ అంటే కూడా సార్కి కష్టం కాదు సార్, సొంత డబ్బులతో పెట్రోల్ పోసుకొని రావాలంటే ఎట్లా సార్ అని చెప్పేసి సార్ 300 రూపాయలు మాట్లాడి క్లాస్ పెట్టడం జరిగింది. ఆ విధంగా అక్కడ క్లాస్ స్టార్ట్ అయింది. ఇప్పటికి మన దగ్గర 70,000 మంది శిక్షణ పొందారు. 70,000, 1 లక్ష వరకు శిక్షణ ఇవ్వాలని నా యొక్క అంబిషన్. 1,00,000 మందికి శిక్షణ ఇవ్వాలి. భగవంతుడు ఆ అల్లా దైవం వల్ల నేను ఆరోగ్యంగా ఉంటే క్లాసు నడుపుతూ నడుపుతూ క్లాస్ అయిపోయినాక ఇంటికి వెళ్ళి హ్యాపీగా కన్ను మూయాలి నా కోరిక. ఈ ఎలాంటి జ్వరాలు వచ్చి గాయాలై ఇలా కాదు, క్లాసులోనే క్లాస్ ఇస్తూ ఇస్తూ కన్ను మూయాలని నా కోరిక. మరి విద్యార్థుల యొక్క సమక్షంలో నాకు ఇంత ఘనంగా సత్కరించడం అనేది నా అదృష్టంగా భావిస్తూ మరి నేను మరొకసారి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ విద్యార్థులకు శుభాశీస్సులు, మా పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అందరి పేరెంట్స్కి కూడా మనసారా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు చిన్నారులకు బెల్ట్ ప్రదానోత్సవ కార్యక్రమం.